హైదరాబాద్ ఎస్ఆర్ నగర్ జెక్ కాలనీలో ఆకృతి రెసిడెన్సీ అపార్ట్మెంట్లో ఒకే ఫ్లాట్లో ఒకే కుటుంబానికి చెందిన ముగ్గురు వ్యక్తులు చనిపోవడం ఇక్కడ స్థానికులు అయితే గుర్తించారు. అయితే ఆ ముగ్గురు వ్యక్తులు కూడా బాత్రూమ్ లో పడి ఉండడం చూసి అసలు అందరూ ఏమనుకుంటున్నారంటే కరెంట్ షాక్ సర్క్యూట్ అయ్యి చనిపోయారని అయితే అనుకుంటున్నారు. కానీ అక్కడ ఎలాంటి గుర్తులు కనిపించకపోవడంతో పోలీసులు అయితే అనుమానాస్పదం వెల్లడించారు. సో వాళ్ళని వెంటనే ఉస్మానియా హాస్పిటల్కి అయితే తరలించారు. సో అయితే పైకి వెళ్ళి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. వాళ్ళు చనిపోవడానికి గల కారణం ఏంటి, అయితే ఇక్కడ వాళ్ళు ఎన్ని ఇయర్స్ గా ఉంటున్నారు. అయితే ఇక్కడ తెలిసిన విషయం ఏంటంటే వాళ్ళ సొంత ఊరు వచ్చేసి కర్ణాటక. ఇక్కడ ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి ఇదే అపార్ట్మెంట్ లో వాళ్ళు రెంట్కి అయితే ఉంటున్నారు. సో మరిన్ని విషయాలు స్థానికులను అడిగి తెలుసుకుందాం. సో ఇది చూస్తే ఫ్లో వాళ్ళు ఉండే ఫ్లాట్ అన్నమాట, టూ జీరో ఫోర్. అయితే ఇక్కడ ఏమైందంటే బాడీస్ ని ఉస్మానియా హాస్పిటల్ కి తరలించారు. అసలు వారు ఎందుచేత చనిపోయారు అన్న కారణం అయితే తెలియట్లేదు కాబట్టి సో that నిన్న వాళ్ళ బాడీని ఉస్మానియా హాస్పిటల్ కి తరలించిన వెంటనే పోలీసులు అయితే ఈ ఫ్లాట్ ని లాక్ అయితే చేసేసారు. సో వారు ఎందుకు చనిపోయారు అన్నది ఇప్పటి వరకు అయితే ఎలాంటి ఆధారాలు ఇంకా బయటకైతే రాలేదు. నేను మార్నింగ్ అయితే పనమ్మాయి ఇంటికి వచ్చి పని చేసి అయితే వెళ్ళింది. సో ఇక్కడైతే అపార్ట్మెంట్ వాస్తువులు ఉన్నారు. సో ఆయన అడిగి తెలుసుకుందాం. నమస్తే అండి.
నా పేరు మురళమ్మ, నేను దిక్కాలని ఇక్కడ ఉంటాను. See, actually I know the family from past fifteen years.
So okay okay
They well to do family. ఆర్థికంగా ఏం ఇబ్బంది లేదు, చాలా మంచి వాళ్ళు, ఎవరు తొలిపోరు. పొద్దున్న లేచి ఆ పిల్లుడు పూజ చేసుకుంటాడు, వాళ్ళ అమ్మగారు పూజ చేసుకుంటుంది, రెగ్యులర్గా టెంపుల్కి వెళ్తారు. నిన్న మాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారం ఏంటంటే వాళ్ళ నాన్నగారు పొద్దున్న టిఫిన్ తీసుకొచ్చారంట.
ఓకే
టిఫిన్ తీసుకొచ్చి టిఫిన్ టేబుల్ మీదే ఉంది. పని మనిషి వచ్చి పాపం బెడ్రూమ్ ఎవరు పోరు కదా, బెడ్రూమ్ తలుపు వేసిందంట.
okay
ఆమె పని ఆమె పని తీసుకు వెళ్ళిపోయింది. Because bedroom అంటే ప్రైవేట్ ప్లేస్ కదా, ఎవరు అంత తొందరగా లోపలికి వెళ్ళరు.
అవునవును.
సరే మధ్యాహ్నం పూట వస్తే కూడా ఏమి సౌండ్ లేదు, ఫోన్ చేస్తే ఏం ఫోన్ లిఫ్ట్ చేయట్లేదంట. ఆమె పోయి పైన చెప్పింది, ఈ వాచ్మెన్ చెప్పింది అంటే ఏంది సార్ వాళ్ళు మరి రెస్పాండ్ అవ్వట్లేదు ఫోన్ చేస్తే ఏంది అంటే వాళ్ళు వచ్చి చెక్ చేస్తే they వచ్చింది ఇన్ బెడ్రూమ్. అది ఏమైంది అనేది God knows what happen, నీకు ఆన్సర్.
అంటే ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి ఉండడం అంటే సామాన్య విషయం కాదు ఒక ప్లేస్ లో, అది కూడా రెంట్కి ఉంటున్నారు.
మరి
సో వాళ్ళు అసలు ఆ నైబర్స్ తో కానివ్వండి ఎట్లా ఉండేవాళ్ళు?
చాలా ఫ్రెండ్లీ అమ్మా. అసలు వాళ్ళు నోటితో మాట్లాడరు, ఎవరితో గొడవ పెట్టుకోరు, వాళ్ళ పర్సనల్ పనులు వాళ్ళు చేసుకుంటారు, అందరితో ప్రేమతో ఉంటారు. ఎవరితోనైనా సరే వాళ్ళు ప్రేమతోనే వాళ్ళు మనకి మాట్లాడతారు.
ఓకే
ఎవరిని అంటే పరిశుద్ధం వాడు కూడా యూజ్ చేయరు వాళ్ళు, అంత మంచి వాళ్ళు.
అండ్ ఓకే అయితే వాచ్మెన్ చెప్పారు ఆ అబ్బాయికి మెంటల్ స్టడీ
అది అవన్నీ చిన్న అదేంటంటే మైండ్ కొద్దిగా మెచ్యూరిటీ లేదు కానీ ఆ పిల్లడు ఎవరు చూడిపోడు. పొద్దున్న లేచి సాయం చేసి పూజ చేసుకుంటున్నంటే దాన్ని ఆలోచించుకోండి, అంత ఇదేం లేదు.
ఓకే
కాకపోతే లైట్గా కొద్దిగా మైండ్ కొద్దిగా మెచ్యూర్డ్ అవ్వాలి అంతే.
ఓకే అంటే ఇప్పుడు చూస్తే కరెంట్ షార్ట్ సర్క్యూట్ వల్లనే చనిపోయారు అంటారా లేకపోతే ఇంకేదైనా?
అంతకే అట్లాంటి వాడు ఏం కాదు పాపం, మంచి పిల్లడు. ఏం అందరూ అందరు ఎజంప్షన్ మొత్తం అదే అనుకుంటున్నారు మరి.
ఉమ్.
కాకపోతే మనకి ఏంటంటే మనం చూసిన ప్రకారం ఏంటంటే అది గ్యాస్ గీజరు.
ఉమ్. ఉమ్.
ఆ గ్యాస్ గీజర్ ఏంటంటే సిక్స్ వోల్ట్స్ మ్యాక్సిమం ఉంటుందంట అది.
ఓకే.
దాంతో జస్ట్ ఆన్ చేసినప్పుడు ఇగ్నైట్ అవుతుంది.
ఉమ్.
దానివల్ల కరెంట్ షాక్ కూడా చచ్చిపోయేంత సీన్ అయితే ఉండదు మరి.
ఉమ్.
మరి దానివల్ల మరి దీనివల్ల పోయింది కూడా తెలియదు.
మరి ఇంత వెల్ ఎడ్యుకేటెడ్ అంటున్నారు, వాళ్ళకి దేనికి లోటు లేదు అంటున్నారు, అసలు చనిపోవడం ఏంటి?
అదే కదా మిస్టరీ, అదే కదా మిస్టరీ, అదే కదా.
ఓకే.
అన్ని ఇప్పుడు రాత్రి you won't believe, పాప అపార్ట్మెంట్ వాళ్ళు చుట్టుపక్కల అంత కళ్ళు నీళ్ళు వాళ్ళ గురించి.
ఉమ్.
అంటే ఎంతమంది అంతమంది వచ్చారంటే వాళ్ళ గురించి ఆలోచించుకున్నారు. అంత ఎంత మంచి వాళ్ళు, వాకింగ్ చేసుకుంటారు, వాళ్ళు టెంపుల్కి వెళ్ళిపోతారు, పాపం వాళ్ళ ఇంటికి వాళ్ళ ఇంట్లో పోతారు, ఎవరికి పలకరించారు, పొరపాటున పలకరించడం మంచి ప్రేమతో మాట్లాడతారు.
ఉమ్. ఓకే. ఉమ్. ఉమ్. ఉమ్.
చిన్నలు పెద్దలు మాకు వేరే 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 గుడ్.
అంటే ఇప్పుడు పోస్ట్ మార్టం కి పంపించారు కదా బాడీస్ ని, అంటే ఇక్కడ తీసుకొస్తారా లేకపోతే కర్ణాటక?
అది చెప్పలేము. వాళ్ళు బంధువులు వచ్చారంట.
ఓకే.
మాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అంటే మన వెంకటేష్ గారు సారు వాళ్ళ ఒక చెల్లెలు అని చెప్తున్నారు.
ఓకే. ఓకే.
వాళ్ళ చెల్లెలు వచ్చి వాళ్ళు వచ్చారంట బంధువులు, హాస్పిటల్ దగ్గర ఉన్నారు.
ఉమ్.
పోస్ట్ మార్టం హాఫ్ అవర్ క్రితం ఇన్ఫర్మేషన్ ఏంటంటే పోస్ట్ మార్టం జరుగుతుంది ఇంకా అవ్వలేదు అనేసి మొత్తం ఇన్ఫర్మేషన్ వచ్చింది.
ఓకే.
అదే థింగ్ గాడ్ నోస్.
ఉమ్.
అది మొత్తం వస్తే కానీ ఏంది వల్ల అయ్యిందని మనం చెప్పలేము.
అంటే బంధువులు ఎవరైనా ఇంటికి రావడం జరిగిందంటారా చూడటానికి కానీ?
అంటే అలా actually they Anantapur people, native place వచ్చి హిందూపూర్ అంట.
ఆ, అవును.
They settle in Bengaluru. Again they on job they came to Hyderabad.
Okay.
They used to stay in Jakkal from past twenty years.
ఉమ్.
పదిహేను సంవత్సరాలు ఇదే అపార్ట్మెంట్ ఉంటే మళ్ళీ ఆలోచించుకోవాలి.
ఓకే.
జనరల్గా ఏంటంటే పదిహేను సంవత్సరాలు ఉంటే ఎవరు ఊరుకోరు, ఒక పర్సన్ ఖాళీ ఖాళీ అంటారు.
అవునవును, ఖాళీ చేయాలి.
అట్లాంటిది ఒక వాళ్ళు ఎంత మంచి వాళ్ళు అయితే ఒక అపార్ట్మెంట్లో అన్ని సంవత్సరాలు నుండి ఆలోచించాలి మనం. వాళ్ళకి ఏంటంటే ఫస్ట్ ఇది వాళ్ళ మామగారు పోతే వాళ్ళ మామయ్య అత్తగారితో ఉండేవాళ్ళు.
ఓకే.
వాళ్ళ అత్తగారు చనిపోయారు. వాళ్ళ మామయ్య చనిపోయిన తర్వాత వాళ్ళు డబుల్ బెడ్రూమ్ కోసం చూసుకున్నారు.
ఓకే.
ఆమె అడిగింది మురళి ఎక్కడైనా డబుల్ బెడ్రూమ్ ఉంటే చూడమ్మా అని చెప్పింది.
ఉమ్.
అయితే అందులో కూడా టూ జీరో ఫోర్ కాల్ అయితే they went they shifted from three to two zero four.
Okay.
వాళ్ళది హ్యాపీ ఫ్యామిలీ, నాకేం ఫ్యామిలీ అంతా ఏం ఏం లేదు.
అయితే అపార్ట్మెంట్ మొత్తం బాధతో ఉంది అంటారు.
అంత డిప్రెషన్ ఉంది అపార్ట్మెంట్ మొత్తం. మరి ఏం చెప్తుంది మరి మనం ఇప్పుడు మాకే పదిహేను సంవత్సరాలు ఉంది అనుభవం ఉందంటే వాళ్ళతో మాకు ఎంత ఎంత డిప్రెషన్ ఉంటుంది మరి.
అవును. ఉమ్. అవును.
అట్లాంటి వాళ్ళు అపార్ట్మెంట్లో ఉన్నారు అంటే వాళ్ళకి అట్లా అపార్ట్మెంట్ ఎంత డిప్రెషన్ ఫీల్ అవుతారు.
యా, అవును. అయితే ఇక్కడ అపార్ట్మెంట్ వాచ్మెన్ అయితే ఉన్నాడు. సో తను అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. అసలు వాళ్ళు చనిపోవడానికి గల కారణం ఏంటి, అసలు ఏంటి అనేది, వాళ్ళు ఎన్ని ఇయర్స్ నుంచి ఇక్కడ ఉంటున్నారు. ఎందుకంటే వాస్తవంగా చూస్తే వాళ్ళది కర్ణాటక అని తెలుస్తుంది, అయితే హైదరాబాద్ మరి వచ్చి ఎన్నాళ్ళు అవుతుంది, అసలు ఈ అపార్ట్మెంట్ లో వాళ్ళు ఎన్ని ఇయర్స్ నుంచి ఉంటున్నారు అన్న విషయం తెలుసుకుందాం. చెప్పండి, అంటే ఇక్కడ అపార్ట్మెంట్ లో ఒకే కుటుంబానికి చెందిన ముగ్గురు వ్యక్తులు చనిపోయారు. అసలు వాళ్ళు ఎంత కాలం నుంచి ఈ అపార్ట్మెంట్ లో ఉంటున్నారు?
ఓకే, ఐదు సంవత్సరాలు బట్టి తెలుసు మీకు.
తర్వాత తెలియదు. పైన రెండు వందల మూడు వందల రెండులో ఉండేవారు.
ఓకే.
అక్కడి నుంచి రెండు రెండు వందల నాలుగులో షిఫ్ట్ అయ్యారు.
ఓకే.
అందులో ఓనర్స్ వచ్చేవారని ఇందులో షిఫ్ట్ అయ్యారు. రెంట్ వాళ్ళు.
అంటే ఈ ఐదు సంవత్సరాల నుంచి చూస్తున్నారు కదా మీరు, వాళ్ళు ఎలా ఉంటారు అసలు?
బాగా
పక్కన ఫ్లాట్ వాళ్ళతో కానివ్వండి మాట్లాడడం.
బాగా ఉంటారు, బాగా ఉంటారు, మంచిగా. అసలు గొడవని వేసుకొని వెళ్తారు, బాగుంటారు.
ఎందుకు భార్య భర్తలు వాళ్ళకి ఇంకెవరైనా పిల్లలు ఉన్నారా? ఒక్కడే కొడుకా?
ఒక్క ఆయన, ఒక్క అబ్బాయి.
ఓకే.
ఆ అబ్బాయి కొంచెం మెంటల్ అదే బ్రెయిన్ పని చేస్తారు.
ఓకే. ఎంత పెద్దోళ్ళనే కనిపిస్తున్నాడు. ఎంత వయసు ఉంటుంది సుమారుగా?
ముప్పై సంవత్సరాలు ఉంటాయి.
ఓకే. అంటే ఇంట్లోనే ఉంటాడా అబ్బాయి?
ఇంట్లో ఉంటారు.
ఇంట్లోనే ఉంటాడు, ఏం జాబ్ చేయడం చదువు అట్లా ఏం లేదు.
జాబ్.
ఓకే. అయితే వాళ్ళిద్దరు ఏం చేస్తారండి భార్య భర్తలు?
సార్ అయితే బిజినెస్ ఉంది, మేడం అయితే ఇంట్లో హౌస్ వైఫ్.
ఓకే. అబ్బాయిని చూసుకుని ఇంట్లోనే ఉంటాడు. అంటే వాళ్ళు గొడవ పడడం కానీ ఇట్లాంటి సందర్భాలు ఎప్పుడైనా విన్నారా?
లేదండి, ఎప్పుడు లేదు.
ఓకే. అంటే వాళ్ళది ఇక్కడ కాదు, హైదరాబాద్ కాదు, కర్ణాటక అంటున్నారు.
అవునండి, కర్ణాటక.
అంటే వాళ్ళ ఇంటికి బంధువులుగానే వస్తూ ఉంటారా ఎప్పుడు?
వస్తూ ఉంటారు, వస్తూ ఉంటారు, వెళ్తూ ఉంటారు.
ఓకే. అయితే ఇప్పుడు చూస్తే ఇక్కడ కరెంట్ షార్ట్ సర్క్యూట్ అయ్యింది అని అంటున్నారు కదా, నిజంగా అక్కడ పోలీసులు చూసినప్పుడు ఎలాంటి గుర్తులు లేవు అంటున్నారు. సో అసలు ఎందుకు చనిపోయారని అనుకుంటున్నారు?
ఏమో మాకు తెలియదు. అయితే లోపలైతే బాతులోనే అదే మీటర్ కట్టేసి ఉన్నాయి, అన్నీ నీళ్ళు కట్ట ఉన్నాయి పెట్టి కరెంట్ షాకే అనుకున్నాం.
ఓకే.
అదే
ఓకే. ముగ్గురు అయితే అక్కడే చనిపోయి పడి ఉన్నారు.
అంతే, ముగ్గురు పడి
సో పనమ్మ ఏ టైంలో వెళ్ళింది అక్కడికి చూడడానికి, అది పని చేయడానికి కానీ?
సాయంత్రం ఆరింటికి వెళ్ళాము. పొద్దున్న మామూలు పని చేసి వచ్చింది, అప్పటికి ఉన్నారు, అప్పుడైతే ఉన్నారు అంటాను.
అప్పుడున్నారా?
బయటికి టిఫిన్ కట్టి వెళ్ళారు, వచ్చారు, వెళ్ళిపోయారు.
మీరు చూసారు ఆ రోజు?
మళ్ళీ అప్పటి నుంచి మాకు కాపాడు.
Okay. Okay, thank you.
సరే.
సో ఇక్కడ చూస్తే వాచ్మెన్ చెప్పిన ప్రకారం చూస్తుంటే అసలు ఆదివారం మార్నింగ్ కూడా ఆ, ఆయన వాళ్ళ కుమారుడితో కలిసి బయటకు వెళ్ళి ఆ టిఫిన్ కూడా తీసుకొచ్చారని తెలుస్తుంది. అయితే సాయంత్రం మరొకసారి పనమ్మాయి వెళ్ళినప్పుడు ఇంట్లో ఎవరు లేకపోవడం గుర్తించారు. అయితే వాళ్ళు అందరితోనూ చాలా మంచిగా ఉంటారని, ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి ఇదే అపార్ట్మెంట్ లో వాళ్ళు నివాసం ఉంటున్నారని కూడా తెలుస్తుంది.